హాయ్ అండి, అందరికీ నమస్కారము. మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు గవర్నమెంట్ జాబులు అనేది ప్రస్తుతం అయితే ఆగినాయి. మొన్న ఎస్సీ రిజర్వేషను కంప్లీట్ అయిన తర్వాతనే ప్రతి ఒక్క పోస్టులకైతే ఇప్పుడు నోటిఫికేషన్లు రానున్నాయి. ప్రస్తుతము ఇప్పుడు ఆర్టీసీలో 3038 పోస్టులు అయితే ప్రస్తుతము భర్తీ చేయనున్నారు. వాటికి త్వరలోనే నోటిఫికేషన్లు రానున్నాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడే తెలియజేశారు. ఆ పోస్టులు 3038 పోస్టులు ఎవి ఎన్ని ఉన్నాయో ఇప్పుడు మీకు వివరించి చెప్తాను. లాస్ట్ దాకా చూసి తెలుసుకోండి. అందరికీ మనవి చేస్తున్నాను, ఈ వీడియో అందరికీ చేరాలి. చేరితేనే ఎవరికైనా కానీ నిరుద్యోగస్తులు ఉంటే వారికి అవకాశాన్ని మీరు అందించిన వారు అవుతారు. వాళ్ళు వెంటనే ఆ అప్లికేషన్ పెట్టుకునే పరిస్థితి అనేది ఏర్పడుతుంది మీ వల్ల. దయచేసి అందరికీ షేర్ చేయండి. ఆ పోస్టుల లిస్టు మీకు చూపిస్తాను. ఓకే, త్వరలోనే తెలంగాణ ఆర్టీసీలో 3038 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వీటిలో 2000 డ్రైవర్ పోస్టులు, 743 శ్రామిక ఉద్యోగాలు, 84 deputy superintendent traffic, 114 deputy superintendent mechanical, 25 depot manager and assistant traffic manager, 18 assistant mechanical engineer పోస్టులు, 23 అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్, 11 section officer civil, 6 account officers, 7 medical officers general, 7 medical officer specialist పోస్టులు ఉంటాయని తెలియజేశారు. ఇదండి. ఈ విధంగా త్వరలోనే ఆర్టీసీలో 3038 పోస్టులు భర్తీ చేస్తామని గౌరవనీయులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలియజేయడం అంటూ జరిగిందండి.